సైట్లో తగిలింది, చక్కగా ట్రాప్ వేసింది. ఒకటి కాదు రెండు కాదండి, 6.5 కోట్లు కొట్టేసింది. ఈ స్కామ్స్ ఎన్ని చెప్పుకున్నా కానీ కొత్త కొత్తవి వస్తూనే ఉన్నాయి. కానీ ప్రతిదీ చెప్పుకోవాలండి, ఎందుకంటారా? ఏమో రేపు మనం కూడా ఇందులో చిక్కుకుంటామేమో, పోనీ మన వాళ్ళైనా చిక్కుకుపోతారేమో, ఆ తాపత్రయంతోనే ఇవన్నీ చెప్పాల్సి వస్తుంది. రీసెంట్గా ఒకటి చెప్పాను, రియల్ ఎస్టేట్లో చక్కగా ఫ్రెండ్షిప్ చేస్తుంది, ప్రేమ అంటది, పెళ్లి చేసుకుంటా ఉంటుంది, కనీసం ఫ్లాట్ కూడా లేకపోతే ఎలాగరా బాబు గోపాల్ అని చోట మంచి ఫ్లాట్లు ఉన్నాయి కొని అంటది, ఒకటి రెండు కొనిపిస్తుంది, తర్వాత కాళ్ళు ఎత్తడం మానేస్తుంది, చచ్చినట్టు ఈడే కట్టుకోవాలి మొత్తం ఈఎంఐలంతా, దాని కమిషన్ దానికి పోతుంది. కానీ ఇక్కడ ఇంకొకటి అండి, అనిత అని చెప్పి హైదరాబాద్ని పరిచయం చేసుకుంది, నోయిడా డైరెక్టర్ ఆవిడ కంపెనీ డైరెక్టర్తో పరిచయం అయ్యింది. మెల్లగా పెట్టుబడి పెట్టు, మామూలుగా ఇలాగ ఎప్పటికీ ఈ బతుకులు ఎప్పుడు ఇంతేనా, కోట్లు కోట్లు తేలిగ్గా సంపాదించే మార్గాలు బోల్డ్ అంత ఉన్నాయి. వాళ్ళు ట్యాక్స్ ఎగ్గొట్టి రకరకాల జిమ్మిక్కులు చేసి మనకు తెలిసిన వాళ్ళే, మన చుట్టాలే, ఫ్రెండ్సే, ఏం పర్లేదు అని చెప్పి పెట్టించిందండి. మొదట్లో లక్షల్లో స్టార్ట్ అయ్యింది, వాడికి కూడా వేలల్లో లాభం చూపించారు. అబ్బా 2 కోట్ల దాకా పెట్టుబడి పెట్టించింది. ఆ 2 కోట్లకి ఇంకా లాభం వచ్చినట్టుగా ఆ వెబ్సైట్లో చూపిస్తూ ఉంటుందండి, వెబ్సైట్లో చూపిస్తూ ఉంటుంది అంతే. ఇంకా రకరకాల టెలిగ్రామ్ గ్రూపులు ఉన్నాయి కదా, ఆ టెలిగ్రామ్ గ్రూపులు అన్నింటిలో కూడా జాయిన్ చేస్తుంది. ఇవన్నీ జాగ్రత్తగా వినండి, ఇవన్నీ కూడా మీకు తగులుతాయి, మీకు కూడా ఇలాంటి మనుషులు తగులుతూనే ఉంటారు, జాగ్రత్తగా వినండి. వాళ్ళు డేటింగ్లోనా కాల్లోనా ఇంకో చోట అనేది ఓకే. టెలిగ్రామ్ గ్రూపుల్లో జాయిన్ అవ్వమంది, ఎందుకంటే మంచి టిప్స్ వగేరా వాళ్ళకే చెప్తారు, ఆ మెంబర్స్కి మాత్రమే చెప్తారని చెప్పింది. టెలిగ్రామ్ గ్రూపుల్లో జాయిన్ చేయించింది, మనోడు కూడా జాయిన్ అయిపోయాడు. ఒకటి కాదు రెండు కాదు 25 అకౌంట్లకి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయించిందండి. ఇదేంటి 25 అకౌంట్లు ఎందుకు, జనరల్గా కంపెనీ అకౌంట్ కదా, ఇవి చూస్తే ఇవన్నీ పర్సనల్ అకౌంట్లు లాగా ఉన్నాయంట. మరి వాళ్ళు ట్యాక్స్ ఎగ్గొడితేనే కదా మనకు కూడా ఒక రూపాయి పెంచి ఇవ్వగలుగుతారు, సో పర్వాలేదు ఏం పర్వాలేదు చేసే చేసే మనోళ్లే కదా అని చెప్పింది. వీడు కూడా అలాగే చేసేసాడు. మొదట్లో పర్వాలేదండి, 10-25 వేలు లాభం చూపించింది. తర్వాత ఉన్నదంతా పెట్టాడు, ఊడ్చుకొచ్చి పెట్టాడు, అప్పు చేసి మరీ పెట్టాడు, 6.5 కోట్లు పెట్టాడండి. ఇక డ్రా చేసుకుందాం అనే టైంకి తెలుసు కదా ఏం జరుగుతుందో, అదే జరిగింది. ఆ వెబ్సైట్లు చక్కగా క్లోజ్ అయిపోయినాయండి, మొత్తం క్లోజ్ అయిపోయినాయి. ఏం కూడా ఫోన్ ఎత్తడం కూడా మానేసింది. అప్పుడు దాకా ఏం ఎక్కడ కమ్యూనికేట్ అయిందో తెలుసు కదా, డేటింగ్ యాప్, మహా అయితే టెలిగ్రాము లేకపోతే వాట్సాప్. అప్పుడు అర్థమైంది మనవాడికి. సైబర్ క్రైమ్కి వెళితే వాళ్ళు చెప్పారు, చక్కగా చెప్పారు, ఒరే పిచ్చినాన్న ఇలాంటివి బోల్డన్ని వస్తూ ఉంటాయి, నీ బుద్ధి ఏమైంది, రూపాయికి 10 రూపాయలు ఎలా సంపాదించేద్దాం అనుకుంటున్నావు, అది కూడా చాలా షార్ట్ పీరియడ్లో. ఆమె తప్పేమీ లేదు వాస్తవానికి. మన చుట్టూ ఈరోజు అనిత కావచ్చు, రేపు ఇంకొక వనిత కావచ్చు, ఇలాంటి వాళ్ళు తగులుతూనే ఉంటారు. నీ ఆశ నీ ఆశ నీ ఆశ నీ అత్యాశ వాళ్ళకి పెట్టుబడి అవుతుందని చెప్పింది. సో ఈ సంవత్సరం జాతక ఫలాలు కూడా చెప్పాం కదండి, ఓవరాల్గా క్రైమ్స్ బాగా జరుగుతాయంటే ఇగో ఈ టైప్ క్రైమ్సే, జాగ్రత్తగా ఉండాలి. పోలీసులు ప్రభుత్వం కాదు, మనం జాగ్రత్తగా ఉండాలి. కామెంట్లో చెప్పండి.